ఆస్ట్రేలియాలోని నార్థరన్ టెరిటరీలో కొత్త సమస్య వచ్చి పడింది. అక్కడ మొసళ్ల పెంపకంపై ప్రభుత్వం నిషేధం విధించడంతో వాటి యజమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆస్ట్రేలియాలో మొసళ్ల పెంపకానికి అనుమతి ఉన్న చివరి రాష్ట్రంగా నార్థరన్ టెరిటరీ ఉంది. కానీ ఇప్పుడు అక్కడ కూడా మొసళ్ల పెంపకంపై నిబంధనలు విధించడంతో వాటిని వదిలేయలేమని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో దాదాపు వంద మంది వరకు మొసళ్లను తమ ఇళ్లలో పెంచుకుంటున్నారు. అయితే కొత్త నిబంధనల ప్రకారం వీటిని ఎవరికీ ఇచ్చేందుకు అవకాశం లేకపోవడంతో వారికి ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయం ఇబ్బందికరంగా మారింది. దీంతో ఇప్పుడు ఈ మొసళ్లు ఆ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో కీలకంగా మారాయి.
ఆస్ట్రేలియాలోని నార్థన్ టెరిటరీలోని డార్విన్ రాష్ట్రంలో ఇప్పుడు మొసళ్లు ఎన్నికల్లో ప్రధాన అంశంగా మారాయి. ఆ రాష్ట్రంలో మొసళ్లను అక్కడి ప్రజలు పెంపుడు జంతువులా పెంచుకుంటారు. అవి వారితోనే ఇంట్లోనే ఉంటాయి. ఆస్ట్రేలియాలో పెంపుడు జంతువులుగా మొసళ్లను అనుమతిస్తున్న చివరి ప్రాంతంగా నార్థన్ టెరిటరీ ఉంది. కానీ ఇప్పుడు అక్కడ అధికార లేబర్ పార్టీ తీసుకొచ్చిన కొత్త నిబంధన మొసళ్ల పెంపకంపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఇప్పటి వరకు మొసళ్ల పెంపకం చేపడుతున్న వారికి ఈ నిబంధనలు వర్తించకపోయినా కొత్తగా ఇకపై ఎవరూ మొసళ్ల పెంపకం చేపట్టలేరు. అంతేకాక ప్రస్తుతం పెంచుతున్న వారు వాటిని ఎవరికీ ఇవ్వడానికి వీలులేని పరిస్థితి ఏర్పడింది. ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తాము ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని ప్రభుత్వం చెబుతోంది. మరోవైపు విపక్ష కంట్రీ లిబరల్ పార్టీ మాత్రం వీటిని పెంచుకోవడంపై ఎలాంటి ఆంక్షలు పెట్టబోమని చెబుతోంది. తాము గెలిస్తే మొసళ్లను పెంచుకోకూడదు అన్న నిర్ణయంపై సమీక్షిస్తామని, వాటిని పెంచుకోవడానికి అనుమతించేలా కృషి చేస్తామని అంతకు ముందే ఆ పార్టీ హామీ ఇచ్చింది. దాదాపు రెండున్నర లక్షల మంది జనాభా ఉన్న నార్థన్ టెరిటరీలో కొద్దిమంది దగ్గరే మొసళ్లు ఉన్నాయి. ఎన్నికలకు వెళుతున్న తరుణంలో ఆపద్ధర్మ ప్రభుత్వంగా ఉన్న తాము ఎన్ని పెంపకం మొసళ్లు ఉన్నాయనే లెక్కలను ఇవ్వలేమని ప్రభుత్వ పర్యావరణ మంత్రిత్వ కార్యాలయం తెలిపింది. అయితే వీటిని పెంచుకునే అనుమతి పొందిన వారు సుమారు వంద మంది ఉంటారని తెలుస్తోంది. ఏ పరిస్థితుల్లో ఎక్కడా ఈ జంతువులను పెంచుకోవచ్చనే విషయంలో కఠినమైన నిబంధనలున్నాయి. పుట్టిన మొసళ్లు అరవై సెంటీమీటర్లు పెరిగేంత వరకు పట్టణ ప్రాంతాల్లో ఉండొచ్చు. అప్పటికి అవి ఏడాది వయసుకు వస్తాయి. ఆ తర్వాత వీటిని అధికారులకు అప్పజెప్పాలి లేదా పట్టణ ప్రాంతాల నుంచి బయటికి తీసుకురావాలి. సిటీ లిమిట్స్ వెలుపల ఉన్న మొసళ్లు ఫామ్కు తరలించాలి. ఇక వీటి యజమానులకు ఎలాంటి ప్రత్యేక శిక్షణ లేదా పరిజ్ఞానం అవసరం లేదు. అయితే ఆ ప్రాంతంలో మొసళ్లను దత్తత తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్న వారికి కొత్త నిబంధనలు అడ్డంకిగా మారాయి. ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించిన తర్వాత వ్యక్తుల భద్రత, జంతువుల సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకుని తాము ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని నార్థన్ టెరిటరీ పర్యావరణ శాఖ మంత్రి కేట్ వార్డెన్ చెప్పారు. మొసళ్లు చాలా పెద్ద జంతువులని, వాటిని చెరలో బంధించి ఉంచడం సరైంది కాదని స్థానికులు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో మొసళ్లు తమ యజమానులపై దాడి చేసిన కేసులు కూడా గతంలో నమోదయ్యాయి. మొసళ్లను పెంచుకునే వారికి మంచి ఉద్దేశాలున్నప్పటికీ ఏ వన్యప్రాణి కూడా తన అవసరాలను బందిఖానాలో ఉండగా తీర్చుకోలేదని జంతు ప్రేమికులు చెబుతున్నారు. ఈ మొసళ్లకు అడవిలో ఉండేంత స్థలం, స్వేచ్ఛ మరెక్కడా ఉండదన్నారు. అయితే ఈ మార్పు వచ్చినట్లు తమకు తెలియదని, తమ పెంపుడు జంతువులకు ఇప్పుడు ఏం జరుగుతుందోనని ఆందోళన చెందుతున్నామని మొసళ్ల యజమానులు చెబుతున్నారు. మొసళ్ల నిర్వహణ ప్రణాళికలో చేపట్టిన మార్పులను ప్రభుత్వం దాచిపెట్టిందని ఆరోపించారు. మొసళ్లను పెంచుకోవడం చాలా సులభమని, అలా చేయడం ప్రమాదకరమనే వాదనలను వాటి యజమానులు ఖండించారు. అడవిలో అవి కొంత భాగాన్ని వాటి నివాస స్థలంగా చేసుకుంటాయని, అక్కడ నివసించేందుకు నిరంతరం పోరాటం చేస్తాయని తెలిపారు. ఆహారం కోసం నిత్యం వేటాడాలి, శత్రువులను తరమాలి, వాటి పార్ట్నర్లను కాపాడుకోవాలి. ఇలా అడవిలో మొసళ్లకు అనేక సవాళ్లతో కూడిన జీవితం ఉంటుందని తెలిపారు. అదే సంరక్షణలో ఉంటే అనువైన స్థలం, పుష్కలంగా నీరు, సూర్యకాంతి, నీడ, ఆహారం లభిస్తాయని, వాటికి అంతకంటే కావాల్సిందేముందని ప్రశ్నిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారడంతో చాలామంది మొసళ్లు పెంచుకునే అవకాశం లభిస్తుందని భావిస్తున్నారు.